Social media fans wars అనేవి కొత్త కాదు. ఎప్పుడూ ఏదో ఒక ఇష్యూ మీద అభిమానులు గొడవ పడుతూనే ఉంటారు. ప్రస్తుతం ఈ ఫ్యాన్ వార్ అనేది కామన్గా మారిపోయాయి. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ అభిమానులు వాగ్వాదానికి దిగుతూ ఉంటారు. ఈ ఫ్యాన్ వార్ టాలీవుడ్లో మరీ ఎక్కువగా ఉంటుంది. మెగా వర్సెస్ నందమూరి అనేది ఎప్పటి నుంచో వస్తూనే ఉంది. ఈ మధ్య ఎక్కువగా బన్నీ వర్సెస్ మెగా నడుస్తుంది. ఇక ఇప్పుడు మళ్ళీ mega versus Nandamuri fans war start అయింది. ఆయ్ సినిమా పెట్టిన చిచ్చు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. గత ఆగస్టులో వచ్చిన ఆయ్ మూవీకి థియేటర్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ కాంపౌండ్ నుంచి వచ్చిన ఈ చిత్రంలో నితిన్ హీరోగా నటించాడు. నయన్ సారిక హీరోయిన్ గా నటించింది. ఈ చిత్రం అంతా కూడా గోదావరి ప్రాంతంలో జరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లాలోని ప్రేమలు, కులాలు కాన్సెప్ట్ మీద ఈ చిత్రాన్ని తీశారు. అయితే ఎక్కడ కూడా వాడిది ఈ కులం, వీడిది ఆ కులం అని చూపించారు. అలాంటి చర్చలు కూడా రావు. కానీ అందరికీ ఏ కులం ఏంటో అర్థమవుతుంది. అంత సున్నితంగా చక్కగా చూపించాడు దర్శకుడు అంజీ. ఇక ఈ చిత్రంలో మొదటి నుంచి విలన్గా దుర్గ పాత్రలో ఉన్న మైమ్ గోపిని అనుకుంటాం. దుర్గ పాత్రే తోపు అనుకుంటాం. బాలయ్య ఫ్యాన్స్ కాబట్టి దుర్గది కమ్మ కులం అని ఆడియన్సే అర్థం చేసుకోవాలి. ఇక హీరో ఫాదర్ కి ఉన్న ఫ్లాష్ బ్యాక్ చివర్లో తెలుస్తుంది. దుర్గను కొట్టిన బూరయ్యకు కాకుండా ఆ సీన్ ను చూస్తే బాలయ్య ఆధిపత్యాన్ని చెక్ పెట్టిన చిరంజీవిలా ఆ రిఫరెన్స్ షాట్ ఉంది. ఇప్పుడు అదే నెట్టింట్లో వారకు దారితీసింది. మెగా మేనియా చిరు డామినేషన్, కమ్మ మీద కాపు కులం ఆధిపత్యం అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చలు సాగుతున్నాయి. That is చిరు అసలైన ఎలివేషన్ మాస్ అంటూ mega fans సందడి చేస్తున్నారు. మరోవైపు nandamuri fans సైతం ట్రోలింగ్ చేస్తున్నారు. ఆయ్ చిత్రంలో ప్రేమ కంటే స్నేహం గొప్పది, అన్నిటికంటే స్నేహం గొప్పది అని చక్కగా చూపించాడు. ఆయ్ సినిమాకు బాక్సాఫీస్ వద్ద మంచి విజయం అయితే దక్కింది. నార్నే నితిన్ కు వరుసగా హిట్లు వస్తున్నాయి. మ్యాడ్, ఆయ్ బాక్సాఫీస్ వద్ద హిట్లుగా నిలిచాయి.